సత్య ఏమో తన చెల్లి దగ్గర సంధ్య దగ్గరికి అయితే వచ్చి నువ్వు సంజయ్ని పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేసావని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళ సంధ్య ఏమో ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది మా ఆయన గురించి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. సంజయ్ ఏమో చాలామంది అమ్మాయిలతో తిరిగాడు, ఎంతోమంది అమ్మాయిల్ని మోసం చేశాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. సంధ్య ఏమో ఏంటి ఏం మాట్లాడుతుంది అక్క అని చెప్పేసి అయితే తన ఫోన్లో అమ్మాయిల ఫోటోల్ని అమ్మాయిల వీడియోలు కూడా నాకు చూపించాడు అని చెప్పేసి అయితే సత్య ఏమో చాలా కోపంగా చెప్తూ ఉంటుందన్నమాట. ఎంత పెద్ద తప్పు చేసావని చెప్పేసి అయితే నీకు కావాలి అనుకుంటే సంజయ్ మొబైల్లో చెక్ చెయ్యి అని చెప్పేసి అయితే సత్య ఏమో అంటూ ఉంటుందన్నమాట. ఎంత పెద్ద తప్పు చేసావు ఇప్పుడు అర్థమవుతుంది నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే నీ మొబైల్ని వెరిఫై చేయాలి అని చెప్పేసి అయితే సంధ్య ఏమో సంజయ్ దగ్గరికి వాళ్ళ ఆయన దగ్గరికి అయితే వచ్చిందనమాట. ఒక్కసారిగా గుండెల్లో రాయబడిపోయింది సంజయ్కి అయితే. తన మొబైల్ని అయితే తీసుకొని పాస్వర్డ్ ఓపెన్ చేయించి తీసుకుందనమాట. తీసుకొని వీడియోస్ ఫొటోస్ చూస్తుందనమాట. సత్య ఏమో ఇప్పుడు వీడి పని అయిపోయిందని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. సంధ్య ఏమో మొబైల్ వైపు చూస్తూ సంజయ్నేమో చూస్తూ ఉంటుందన్నమాట. సంజయ్ ఏమో చాలా టెన్షన్ పడుతున్నాడు, ఏం చూసిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటున్నాడు అనమాట. ఒక కోపంగా అయితే సంధ్య చూస్తుంది. If you like this video please like, share, subscribe.